పోరాటంలో భాగంగా ఈరోజు గాజువాక నియోజకవర్గంలోని సమన్వయకర్త, గాజువాక సమన్వయకర్త అయినటువంటి దేవాన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ నకిలీ మద్యం మీద పోరాటం అనేది ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో అన్ని ప్లేసుల్లో కూడా మద్యం మీద పోరాటం స్టార్ట్ అయింది. ఎందుకంటే ఈ మద్యం మీద పోరాటం అనేది ఎవరికి తెలియకుండా చాప కింద నీరులాగా జనాల ప్రాణాలను హరిస్తూ ఈరోజు మీకు తెలిసిన విషయం ఏంటంటే, ఈ మద్యం మన అధికారంలో మనం పోయిన తర్వాత ఈ సంవత్సరంన్నర కాలంలో ఇప్పటి వరకు చనిపోయిన వాళ్ళ సంఖ్య 421 మంది చనిపోయారు మద్యం, దీని కల్తీ మద్యాలు తాగి. అంతకుముందు మనం అధికారంలోకి ఉన్నప్పుడు మద్యం అమ్మారు, మద్యం ఏ బ్రాండ్ ఆ బ్రాండ్ ఈ బ్రాండ్ అని పెట్టేసి కల్తీ మద్యం మీద వేల కోట్లు సంపాదించేసి ఏదో చేశారని చెప్పి అప్పుడు కూటమి ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రజలను ఇది మభ్యపెట్టేసి నిన్న ఈ విధంగా అన్యాయం జరిగిపోయింది, రాష్ట్రాన్ని అంతా దోచుకున్నారు వైయస్సార్ పార్టీ వాళ్ళు అని చెప్పి ఆయన అధికారంలోకి కూడా రావడం జరిగింది కూటమి ప్రభుత్వం. ఇప్పుడు మనం ఈ మద్యం ఎవరు చేస్తున్నారు, అప్పుడు మనం చేసిన కూడా డిస్టిలరీలో కరెక్ట్గా ఏదైతే కలిపారో కలిపినట్టు చేసేసి ప్రభుత్వమే అప్పుడు నడిపేది ఈ మద్యం షాపుల్ని. ప్రభుత్వం ఎందుకు నడిపేది అంటే కరెక్ట్గా టైం ప్రకారం మెయింటైన్ చేసేది. మధ్యాహ్నం రాత్రి 10 గంటలు 11 గంటలు దాటిన తర్వాత, ఇంకా 10 గంటలు దాటిన తర్వాత మద్యం అమ్మకూడదని పొద్దున్నే 11, 12 గంటలకు స్టార్ట్ చేయటం, బెల్ట్ షాపులు లేకుండా చేయటం, అదేవిధంగా ఎక్కడంటే అక్కడ వైన్ షాపులకి పర్మిషన్ లేకుండా ఉండటం, గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే జరుగుతూ గవర్నమెంటే అమ్మేది. ఎందుకు అమ్మేదంటే గవర్నమెంట్ కానీ మద్యం అమ్మితే అది పారదర్శకంగా ఉంటుంది, కరెక్ట్ రేట్లు ఉంటాయి, కరెక్ట్ ఇది ఉంటుంది. అప్పుడు మన జనాలను మోసం చేయడం కోసం గవర్నమెంట్ అయితే దోచుకుంటుంది, దాచుకుంటుంది, ఇదంతా ప్రభుత్వం అన్యాయంగా తింటుందని చెప్పి ప్రజలందరినీ మభ్యపెట్టి ఓట్లు దనుకున్నారు. ఇప్పుడు చూస్తే ఇప్పుడు వీళ్ళంతా రేపు అధికారంలోకి వచ్చినప్పుడే మద్యం పాలసీని మార్చేశారు. మద్యం పాలసీని మార్చేసి మద్యం పాలసీ ఏ విధంగా చేశారంటే ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడం జరిగింది. ప్రైవేటు వ్యక్తులు అంటే రాష్ట్రంలో ఉన్న అందరూ ప్రైవేటు వ్యక్తులు అందరికీ పడాలి అది, కానీ అందరూ ప్రైవేటు వ్యక్తులకు కాదు. అది వచ్చింది కేవలం కూటమి ప్రభుత్వం సంబంధించినటువంటి ఈ 175 నియోజకవర్గాన్ని 175 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినంత వరకే ఇది జరిగిందని కూడా మీకు తెలుస్తున్నా. ఇప్పుడు ఏదన్నా ఒక వైన్ షాప్ కానీ ఒక బార్ లైసెన్సులు కానీ ఏమొచ్చినా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్కటి కూడా కూటమి ప్రభుత్వం సంబంధించిన వ్యక్తులు ఒకరో ఇద్దరు బయట వాళ్ళు వచ్చి పడినా వాళ్ళందరూ కూడా ఇప్పుడు అక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యేలకి 33% లాభాలు ఇవ్వాలి, లేకుంటే ఆయన పార్ట్నర్షిప్ పెట్టాలి, ఆయన పెట్టుబడి ఏమి ఉండదు. ఇదంతా ఎమ్మెల్యేల ఆధ్వర్యంలోనే 175 నియోజకవర్గాల్లో చాలా వరకు 99% ఆ విధంగానే జరుగుతుంది. ఏ 1% ఉన్నా కూడా ఆ ముడుపులన్నీ అవి కూడా గవర్నమెంట్కి చెందిన వ్యక్తులకే పోతున్నాయి. ఇదంతా అరికట్టాలి అంటే ఇంత 33% ఎమ్మెల్యేలకు ఇచ్చి దానిపైన పై అధికారులు తీసుకొని పై నాయకులు తిన్న తర్వాత వాళ్ళు కల్తీ మద్యం చేయకుండా ఎట్లా చేస్తారు చెప్పండి. ఈ కల్తీ మద్యాన్ని ఇప్పుడు జయచంద్రారెడ్డి అని తంబల్లపల్లికి చెందినటువంటి మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఆయన, అంటే మొన్న ఓడిపోయారు. ఆ ఇన్ఛార్జే ఆధ్వర్యంలోనే ఇప్పుడు తంబల్లపల్లి జయచంద్రారెడ్డి, అతను బావమరిది గిరిధర్ రెడ్డి, ఇంకొక చౌదరి, వీళ్ళందరూ కలిపి ఈ మద్యం చేసి అన్ని షాపులకు వాళ్ళే పెట్టేసి అన్ని డూప్లికేట్ కేబుల్స్ కానీ లేబుల్స్ కానీ తర్వాత ప్రతి ఒక్కటి కూడా అన్ని డూప్లికేట్ పెట్టేసి ఆ బ్రాండ్ ఈ బ్రాండ్ అని పెట్టేసి స్పిరిట్, తర్వాత ఒక దానికి సంబంధించిన మెటీరియల్ ఏదో క్లోరోఫామ్ గిలోఫామ్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా పెట్టి ఆ విధంగా జనాల ప్రాణాలతో ఆడుకుంటున్న ప్రభుత్వం ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అని కూడా మన ప్రజలందరూ కూడా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే కాదు, ఇప్పుడు తెలుసు, మీకు తెలుసు కదా, మీ పక్కనే పరవాడలో కూడా ఈ మద్యం కల్తీ జరుగుతుంది. ఇదే ఈ కాన్స్టిట్యూన్సీ కిందకి వస్తుందో పక్క కాన్స్టిట్యూన్సీకి వస్తుంది, పెందుర్తి కిందకి వస్తుంది. అక్కడ కూడా మద్యం డూప్లికేట్ నడుస్తుంది. పరవాడ ఒకటే కాదు, ఏలూరు, నెల్లూరు, తర్వాత చిత్తూరు, ఇట్లా ప్రతి గుంటూరు మొత్తం రాజధాని ప్రాంతాల్లో కూడా ఆయన మద్యం జయచంద్రారెడ్డి గారు ఈ మద్యం పాలసీని నడిపిస్తా ఉన్నారు. జయచంద్రారెడ్డి గారు సీట్ ఇచ్చేటప్పుడు కూడా ఆయన అఫిడవిట్లో రాశారు, నాకు డిస్టిలరీలు ఉన్నాయి, అది ఆఫ్రికాలో ఉన్నాయి అని చెప్తున్నాడు. ఆఫ్రికా గీఫ్రికా అనేది ఏమీ లేదు, ఇక్కడే డూప్లికేట్ క్లోరోఫామ్ తయారు చేసి దాంట్లో ఈ స్పిరిట్లు కలిపి దానికి ఒక కలర్ ఇచ్చి ఇక్కడున్న బ్రాండ్ల పేరు రాసి ఈ మద్యాన్ని ఈ విధంగా ప్రజల ప్రాణాలతో వాళ్ళు తాకిపిచ్చి ఆడుకుంటున్నారంటే అది ఎంత దురదృష్టమో ఎంత ఇదో తెలియాల్సిన అవసరం ఉంది. లేకుంటే బాబు గారు బ్రహ్మాండంగా అరటికాయ ఒలిచి నోట్లో పెట్టినట్టు బ్రహ్మాండంగా చెప్తారు, నేనేం చేయటం లేదు, మేము బ్రహ్మాండంగా ప్రజలకి అన్ని బెనిఫిట్లు చేస్తున్నాం అని చెప్తా ఉంటారు. నేను మీరు చూశారు, 17 కాలేజీలు ఆయన ప్రభుత్వంలో ఉన్న రోజులు కూడా ఒక్క కాలేజ్ తీసుకొచ్చిన కాలేజ్ మెడికల్ కాలేజ్. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 17 కాలేజీలు శాంక్షన్ చేయించి రాష్ట్రంలో పేదల ప్రజల ఆరోగ్యం కోసం అని కాలేజీలు పెడితే అవన్నీ ఆయన ప్రైవేట్ పరం చేసుకుంటున్నారు. దీని వెనక ఈ మనం బయట పెట్టిన తర్వాత ఈ మద్యం గురించి ఇప్పుడు వాళ్ళందరూ అరెస్ట్ చేద్దాం, వాళ్ళు ఎవరైనా సరే మాకు సంబంధం లేదు, ఆయన సంబంధించిన వ్యక్తులు ఆయన ఇన్ఛార్జే, తంబలపల్లి ఇన్ఛార్జ్, ఆయన సంబంధం లేకున్నట్టయితే గవర్నమెంట్ తెలియకుండా, గవర్నమెంట్ పెద్దలకు తెలియకుండా ఇంత పెద్ద స్కామ్ చేయగలరా ఎవరైనా అని కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. దీని వెనక ఈ జయచంద్రారెడ్డి కాదు, దాని వెనకున్న పెద్దలందరూ కూడా బయట పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీని మీద పోరాటం అనేది దీని మీద అందరూ బయట వచ్చేంత వరకు కూడా వైయస్సార్ పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈ పోరాటాన్ని కంపల్సరీగా చేస్తాం. ఎటువంటి పరిస్థితులు కూడా పెద్దలను బయట తీసుకొస్తాం. వాళ్ళకి పనిష్మెంట్ అయినా కూడా వదిలిపెట్టే సమస్య లేదని కూడా ఈరోజు తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఈ మద్యం గురించి ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి కానీ వాళ్ళు ఇస్తున్నాం. వాళ్ళు ఎంతవరకు న్యాయం చేస్తున్నారో మనకు తెలియదు. మనం ఇవ్వాల్సిన బాధ్యత కాబట్టి మీ అందరు తెలియాలి. దీని గురించి ప్రజల్లో మీరు చర్చ పెట్టాలి. ఈ విధంగా జరుగుతుందని సోషల్ మీడియాలో కూడా పెట్టాలి. అన్నీ ఒకటి కాదు, రెండు కాదు, ఈ విధంగా చేస్తున్నారని సోషల్ మీడియాలో మన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియాలో పబ్లిసిటీ చేయాలి. మనం కానీ తెలియజేయకుంటే మాత్రం వాళ్ళ అరాచకాలకు అడ్డుండదు. ఈ రోజు మద్యం, తర్వాత స్కూలు, మన హాస్పిటల్ పిల్లలు అంతమంది చనిపోతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి చూసిపోయిన తర్వాత కేజీహెచ్ కానీ తర్వాత అక్కడ పాడేరుకు వచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళు కరెక్ట్ జాగ్రత్త చూడాలి అని చంద్రబాబు నాయుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఎంతవరకు న్యాయం మీరు చూసారు కదా, పేపర్ చూస్తారు కదా, పేపర్లో రాకుండా సోషల్ మీడియాలో మీరు విపరీతంగా వీటి గురించి మనం కూడా పబ్లిసిటీ చేసుకోవాలి. పబ్లిసిటీ చేసుకోకుంటే మనం ఎట్లయినా వాళ్ళు మనల్ని అణగదొక్కే కార్యక్రమం చేస్తారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ప్రతి ఒక్క ప్రజల ఆరోగ్యం కోసం, పార్టీ కోసం మనం అందరం కూడా కష్టపడి పని చేయాలని ఈ గాజువాక నియోజకవర్గం యొక్క కార్యకర్తలకు కానీ, కార్పొరేటర్స్కి కానీ, ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ దేవాన్ రెడ్డికి కానీ.
ఉంది. ఎలాగ వీళ్ళు ఫస్ట్ బ్యాక్ చేద్దాం, ఎవడో అవతలోడిని ఎలా నెట్టేద్దాం అనేటువంటి కార్యక్రమం చేస్తాం. సో మనందరం కూడా వాళ్ళు కూడా చెప్పాను, ఇది కాదయ్యా మీరు తిరిగారు తిరిగి తిరిగారు తప్పులేదు, స్థానిక ఎమ్మెల్యే గారు తిరగాల్సిన బాధ్యత ఉంది, తిరిగారు, సంవత్సరాలు అయిపోయింది. వాళ్ళు తిరిగి తిరిగి అరిగిపోయి నేను ఇవాళ వచ్చారు సంవత్సరాల తర్వాత నా దగ్గరికి. ఏదో ఛానల్ అంతా కూడా భాషలో వీళ్ళందరూ చెప్పాను, బాబు తెగ ఊగేసారా బాబా, పవన్ కళ్యాణ్తో పాటు మీరునా తెగ ఊగేసారు మీ అందరూ, ఈ లాస్ట్ ఏది ఏది ఆడేది ఈడేది ఎవడో కనపడట్లేదు అన్నారు. ఏది మీ ఊగుడు మీ మన బ్యాచ్ అంతా ఎక్కడ ఊగిపోయిన బ్యాచ్ అంతా ఎక్కడ ఉందో బాబు అన్నారు. ఇలాగా ఇప్పుడు రండి బాబు, ఆ టైంలో ధర్నాలు గిర్నాలు మీరు రావాలి, మీరు రండి సార్, నేను రావడం కాదు, ఫస్ట్ మీరు రండి అయ్యా, మీ పని మీద మీరు రాకుండా నేను రావడం ఏంటి, ఫస్ట్ మీరు రండి బయటికి. ఎవరి పని ఇది? మీ పని, మీ లేబర్ కాంట్రాక్ట్ లేబర్ ఉద్యోగులు పోయి మీ ఊడిపోయి అన్నీ ఊడిపోయి మీ పని మీద మీరు రాకుండా మీరు రండి సార్ బయటికి అని ఇవాళ వచ్చారు. నేను వస్తాను, ఫస్ట్ మీరు రండి. ఇప్పుడే నాకు చెప్పడానికే ఇప్పుడు మీకు ఎలక్షన్ అయిపోయి సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చారు నా ఆఫీస్కి చెప్పడానికి, ఇప్పుడు దాకా రాలేదు ఎవరన్నా. ఈ విధంగా వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అంబుజా సిమెంట్ మీద కూడా మనం ఒక నిమిషం మాట్లాడాలి. అంబుజా సిమెంట్ మీద కూడా మనందరం కూడా పర్లేదు, మనందరం కూడా అంబుజా సిమెంట్ మీద కూడా ఈ 10 రోజులు మొత్తం మీ అందరూ ఖాళీ ఉన్నప్పుడు మీరే జాగ్రత్త. ఎందుకంటే రోజుకి 10-15 కేజీలు జగన్మోహన్ రెడ్డి గారు అది ఏది మనకు రాకపోవచ్చు టైం. మీరు ఒక లీడర్షిప్గా మనది బాధ్యత అనుకుంటూ మనం కూడా స్థానిక లీడర్లు అందరూ చిన్న లీడర్ ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీలో ఎన్నో సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కానీ అందరూ కూడా ఇక్కడ పెద్ద పెద్ద రెడ్డి గారు కానీ, కోటయ్య గారు కానీ, మహేష్ రెడ్డి గారు కానీ, మన రెడ్డి గారు కానీ అందరూ వీళ్ళందరూ మీ మొత్తం ఒక మీ పేరెంట్స్ తల్లిదండ్రులు వీళ్ళందరూ కూడా భారతి గారు అందరూ రమణారెడ్డి అందరూ మొత్తం మీ తల్లిదండ్రులు అందరూ కూడా ఇక్కడ పెద్ద పెద్ద ప్రెసిడెంట్స్, ఈ ఊళ్ళో బాగా కౌన్సిలర్స్ అన్నీ చేసినప్పుడు మనం తీసుకోవాలి. మనం కూడా తీసుకొని దీన్ని ఒక పవర్ఫుల్ ఉద్యమంగా మనం వెళ్ళాలంటే మనం ఫస్ట్ చెప్పాలి, ప్రతి డోర్ టు డోర్ మీరు రండిరా బాబు, పడుకోవడం కాదు. రేపు పొద్దున మన ఆస్తి విలువ పడిపోతుంది, మీ బుర్రలు పని చేయట్లేదు. మేము ఆస్తి విలువ వాళ్ళు 10 లక్షలు ఉంటే రేపు పొద్దున 1,00,000 రూపాయలు కూడా ఎవరు కొనరు. ఊర్లు ఖాళీ అయిపోతే పైన 3 బిల్డింగ్లో కూడా మనం మన పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంట్లో పోర్షన్లో పడుకోవాలి, అంతా ఖాళీ అయిపోతుంది మొత్తం. రేపు ల్యాండ్ వాల్యూ జీరోకి వచ్చేస్తుంది. ఇప్పటికే అన్ని ఖాళీ చేసి దొబ్బేస్తారు అందరూ. స్టీల్ ప్లాంట్ దయ వల్ల మొత్తం ఖాళీ అయిపోయింది. నెక్స్ట్ ఈ ధూళి వల్ల ఎవరో ఈ ధూళి ఏరియా అనుకుంటే ఎవరో రావట్లేదు ఇక్కడికి. అటు అలా దువ్వాడ అటుపక్క వెళ్ళిపోతారు తప్ప ఇటుపక్క ఎవరు రావట్లేదు. మన రేటు కూడా పెరగట్లేదు ఎక్కడ. ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే మాకు బాధ ఉంటుంది, మీకు ఉన్న ఆస్తి మీకు గొప్ప, మీకు ఎక్కువ, మాకు ఉన్నది చాలా ఎక్కువ ఈ ప్రాంతంలో. అటు గంగవరం ప్రాంతంలో కానీ ఇక్కడ కానీ అన్ని భూములు కానీ ఉన్నాయి మాకు. మాకు లాసే అది వస్తే ఫ్రీగా వదిలేద్దాం ఊరుకుంటే మనం కూడా ఇందులో మేము కూడా లేకపోతే ఎలాగవుతుంది, మాకు లాసే కదా. ఈ ధూళి వల్ల పిల్లలు మొత్తం ధూళి వల్ల లాసు, మన ప్రాపర్టీ జీరో అయిపోతుంది, మాకు లాసే. మీకున్న ఆస్తి మీకున్నటువంటి పాపం అది ఆ ఆస్తి మీకు లాసే, అర్జెంట్ ఖాళీ అర్జీలు ఖాళీ అయిపోయి అన్నీ అయిపోతుంది. సో దీని మీద మనందరం కూడా అందరికీ చెప్పాలి, అది మెసేజ్ పెట్టి మీరు రండి, రేపు జరిగే రోజు రాకుండా ఊరికి ఇంట్లో పడుకుంటాను నేను రాను, వాళ్ళు ఎవరో 10 మంది చేస్తారు, అందరూ ఎవరికాడు రాను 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 అంటే 1000 మంది, ఇక్కడ 1500 మంది ఉంటారు నాకు తెలుసు అందరూ. అది కాదు, మినిమం 5 నుంచి 10,000 మధ్యలో ఉండాలి మాకు మినిమం. 5 వార్డులు, వార్డుకి 1000 మంది అన్న లేకపోతే ఎలాగండి? ఒక్కొక్క వార్డుకి దగ్గర ఉన్న 5 వార్డులు దూరం ఉన్న వాళ్ళు ఒక వందల్లో వస్తారు వాళ్ళు. మన దగ్గర వార్డులో 1000 మంది అన్న లేకపోతే వార్డుకి 5,000 మంది లేకపోతే ఎలాగ? ఏం చెప్పండి, మనం ఎంతమంది వచ్చాం అందాజు? 1500 మంది, 2000 బిలో ఎవరో వాళ్ళు రిపోర్ట్ ఉంది అన్ని. మనం కూడా ఆ రోజు మొత్తం వార్డు ప్రెసిడెంట్లు అలాగే రావాలి, కార్పొరేటర్లు రేపు కూడా అలాగే రప్పిస్తాను. వార్డు ప్రెసిడెంట్ వాళ్ళకి కూడా కార్పొరేటర్లు అందరూ ఇన్వాల్వ్ చేయాలి. ఈ విధంగా రేపు మనం పోరాటాన్ని గట్టిగా చేయాలి. మనందరం కూడా ఐకమత్యంతో కంపల్సరీగా ఎవరికారే లీడర్షిప్ తీసుకోవాలి. ఎవరికారు లేదా అపోజిషన్ పార్టీగా మేజర్ రోల్ మాది ఉంటుంది, అందులో డౌట్ లేదు. మేజర్ రోల్ ఉంటుంది. మనం కూడా మీ అందరు జనాలు ఎక్కువ ఉంటాయి కదా, మరి మాకు ఆ ఊపు వస్తుంది. లీడర్ అన్నోడు ఎప్పుడు ఊపు వస్తుంది? జగన్మోహన్ రెడ్డి వస్తుంటే జనాలు వస్తే ఊపు వస్తుంది, లేకపోతే ఆడు కావాలి డోర్ వేసుకుని వెళ్ళిపోతారు ధైర్యంగానే. అలాగే నేను కూడా మీ ఎవరు లేక నేను వస్తాను వెళ్ళి ఊపేస్తే ఏటి ఊపుతున్నాడు, ఒక్కరిని వెళ్ళిపోయి ఫుల్ ఉండాలి మన స్ట్రెంత్ ఉంటే అప్పుడు ఆ పవర్ ఉంటుంది. వాళ్ళ 2000 మంది పోలీసులు దిగిపోతారు, మనం 1500 మంది ఉంటే ఇంకేంటి, మనం ఒక ఇంచుమించు 5-6 వేల మంది ఉండాలి. Okay, right, కార్తీక్ గారు మా టైం అయిపోతుంది, మాట్లాడుతున్నాను.
సోదరులు గాజువాక సమన్వయకర్త సోదరుడు దేవన్ రెడ్డి గారికి, ఈనాడు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మా పార్లమెంటు పరిశీలకులు, ఈరోజు మద్యం మీద మా వైయస్సార్ పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నాలు చేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఒక విజ్ఞాపన పత్రాన్ని సమర్పించే కార్యక్రమంలో వాళ్ళు ఉన్నాం. రాష్ట్రంలో సంవత్సరం కాలం పూర్తవగానే ఈ మధ్య విధానం మారిపోయింది అంటే, సాధారణంగా ప్రభుత్వాలు ఏర్పడినప్పుడు మారినప్పుడు విధానాలు మారుతుంటాయి, కానీ ఆ విధానాల్లో ప్రజల ఆరోగ్యాన్ని కానీ రాష్ట్రం కానీ లాండ్ ఆర్డర్లో గురి తప్పే పరిస్థితులు కానీ రానివ్వకుండా ఉంటుంది ఎక్సైజ్ విధానాల్లో. ఈ ప్రభుత్వం ప్రైవేటు పరం చేస్తూ మద్య షాపులు విచ్చలవిడిగా మరి ఇచ్చేయడం జరిగింది. అందులో చూస్తే విచిత్రంగా ఇవాళ 3400 షాపుల్ని టీడీపీ నాయకులు సిండికేట్కి ఇచ్చేశారు. వాళ్ళు ఏం చేశారు, రాష్ట్రంలో ఇంకా పర్మిట్ రూములని ఓ 75,000 బెల్ట్ షాపులని విచ్చలవిడిగా వ్యాపారం చేస్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ప్రభుత్వ పరంగా చేశారు, నియంత్రించారు, సేల్స్ నియంత్రించారు, విచ్చలవిడిగా ప్రైవేటు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళకుండా చేశారు. ప్రభుత్వ పరంగా ఉంటే ప్రభుత్వ జవాబుదారీ ఉంటుందని, ప్రజల ఆరోగ్యం పాడవదని అనే కాంక్ష ఉండేది. ఈనాడు చూస్తే ఈ చేస్తున్న కార్యక్రమం సంవత్సరం దాటిన వెంటనే చూస్తే ఎక్కడ లేని మద్యం ఆఫ్రికా నుంచి వచ్చేస్తుంది, ఇక్కడ మద్యం తయారైపోతుంది. ఆ విషయం మనం కనుక్కోలేకపోయాం చాలా కాలం. ఆరోగ్యాలు పాడే హాస్పిటల్ పాలైన తర్వాత తెలుస్తూ ఉంది దర్యాప్తులో. ఇప్పుడు పట్టుకుంటే ఈ నకిలీ మద్యం ఇక్కడ తయారైపోతుంది విపరీతంగా. ఇది ఆఫ్రికా దీని మూలాలు ఉన్నాయి. ఆ నాయకులు కూడా జయచంద్రారెడ్డి ఇంకో రాయుడు నాయుడు అనే లాంటి తెలుగుదేశం సంబంధించిన నాయకులు ఉన్నారు. వీళ్ళందరూ ఉన్నారు తెలిసింది. ఎప్పుడైతే తెలుగుదేశం సంబంధించిన నాయకులు, ఆ సిండికేట్ సభ్యులు వీళ్ళందరూ ఈ మద్యంలో కానీ ఈ సిండికేట్లో కానీ ఈ షాపులు కానీ వేలాది షాపులు వాళ్ళకే ఉన్నాయి. ఇప్పుడు పట్టుబడిన వాళ్ళు కూడా ఈ నకిలీ మద్యం తయారు చేస్తున్న వాళ్ళు కూడా వాళ్ళే, వాళ్ళ సంబంధికులే. దాంతో ఈ దర్యాప్తుని ముందుకెళ్ళకుండా చేస్తున్నారు. ఈ రాష్ట్రానికి ఆరోగ్యం పాడు చేసే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ఏమైతే కాంక్షించాడో ఈ రాష్ట్రంలో ప్రజల ఆరోగ్యం బాగుండాలి, విద్యలో మెరుగవ్వాలి, వ్యవసాయం బాగుండాలి అనే కార్యక్రమాలన్నీ కూడా నిర్వీర్యం అయిపోతా ఉన్నాయి. చాలా బాధాకరమైన విషయం. ప్రజలు ఊహించలే. ఈ కూటమి ప్రభుత్వంలో చాలా గొప్పలు చెప్పారు, అందరి పెద్దలు చెప్పిన మాటలు ఏదో బాగుంటుందంటే ఆరోగ్యం గాలి కొదిలేశారు. ఆరోగ్యశ్రీకి బిల్లులు పే చేయక హాస్పిటల్ వాళ్ళు మమ్మల్ని ఎంట్రీ ఇవ్వట్లేదు ఒక పక్క, ఇంకో పక్క చూస్తే వ్యవసాయం చూస్తే దండగానే పరిస్థితి తెచ్చేశారు. అక్కడ విద్యలో చూస్తే మీరు చూశారు, ఇంగ్లీష్ మీడియం లేనే లేదు, స్కూళ్ళు అన్ని పరిస్థితులు పాడైపోయినాయి, నాడు నేడు కార్యక్రమాలు కుంటుపడిపోయినాయి. ఇట్లా అయిపోయింది కాకుండా వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోయాయి. మనం చూసారు మీరు అందరూ గిరిజన బాలికలు ఆరోగ్యం పాడైపోయి ఆ పెట్టిన తిండికి పాచిపోయిన ఫుడ్ పెట్టడం వల్ల కడుపు పాడైపోయి వాళ్ళ ఖాళీ మార్పు స్థితికి వచ్చేసింది. ఇట్లా రాష్ట్ర పరిస్థితి వచ్చింది. అందుకే ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ ఎక్సైజ్ విధానం, ఈ జరుగుతున్న నకిలీ మద్యం విక్రయాల మీద, ఈ నకిలీ మద్యం తయారీ మీద సిబిఐ దర్యాప్తు చేయండి. మీ దర్యాప్తు సరిగ్గా చేయట్లే, దోషులు కాపాడుతున్నారు. దర్యాప్తు చేసి వెంటనే తక్షణమే ఈ తాలూకా షాపులు ప్రభుత్వ పరం చేయండి, ప్రభుత్వ ప్రైవేట్ దాన్ని మీరు నియంత్రించండి. అలాగే ఈ 75,000 బెల్ట్ షాపులు ఉన్నటువంటి పూర్తి అరికట్టాలి, పర్మిట్ రూములు రద్దు చేయాలి. దాని టైం వేళలు కూడా మీరు ఇష్టానుసారంగా అమ్మేసి స్కూల్ దగ్గర, బడి దగ్గర కూడా షాపులు పెట్టిస్తున్న పరిస్థితి ఇచ్చారు. ఇవాళ వైన్ షాప్ చూస్తే చూడడానికి భయపడి వెళ్ళేవారు కాదు. అది కాదు, బట్టల షాపులో తయారు చేశారు వైన్ షాపులు. వైన్ షాప్ చూస్తే ఇదేదో షోరూము, ఇది ఎలక్ట్రానిక్ గూడ్స్ అమ్మే షోరూము, ఇదేదో బట్టల షోరూమ్ అన్నట్టుగా వైన్ షాపులు తయారు చేసి పిల్లలు అట్రాక్ట్ చేసే విధానం చేస్తుంది. ఇది పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఈ మద్యాన్ని ఇలా విచ్చలవిడితనం చేసి ప్రజల ఆరోగ్యం పాడు చేసే విధానాన్ని మేము పూర్తిగా వ్యతిరేకం చెప్పి ఈ సందర్భంగా ఖండిస్తూ ఇప్పుడే ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడానికి మా పార్లమెంట్ పరిస్థితులు బాబు గారు ఆధ్వర్యంలో నేను, మా సమన్వయకర్త దేవన్ రెడ్డి గారు, ఇతర మా నాయకులందరూ, గాజువాక నాయకులు, ముఖ్య నాయకులు, వివిధ హోదాలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వీళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ విజ్ఞాపన పత్రం ఇవ్వడానికి వెళ్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
ఇది రణరంగం, రణచదరంగం, జరగాల్సిందే శర విధ్వంసం. ఇది పగదేహంపై సెగదాహం, బరిలోపల పోరుకి సన్నాహం. అర్జున రణశాస్త్రం, గర్జన పిడుగాస్త్రం, సురకత్తుల యుద్ధం, శత్రువు సిద్ధం, ఇది మారణ హోమం. ఘన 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 రక్కస ఖననం, ధన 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 దానవ దహనం, అడుగడుగున పిడుగులనే కురిసే వీరుడు వీడేరా. ఘన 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 రక్కస ఖననం, ధన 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 దానవ దహనం, పలు సన్నల ప్రళయాలను గెలిచే కాలుడు వీడేరా.
చంద్రబాబు నాయుడు సిట్ కాదు బాబు, మనకు సిబిఐ దర్యాప్తు చేయించాలని, సిబిఐ అయితే జెన్యున్గా వాళ్ళు ఎంక్వైరీ చేసి దీని మీద మొత్తం ఎవరైతే దీంట్లో ఈ వ్యవహారంలో ఉన్నారో పెద్దలందరూ కూడా వాళ్ళు వెలికి తీసేటువంటి అవకాశాలు 100% ఉంటుంది. కాబట్టి సిబిఐ దర్యాప్తు చేయాలని కోరుకుంటూ మరి ర్యాలీగా మనందరం కూడా ఇక్కడ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ దగ్గరికి ర్యాలీగా వెళ్ళి మనం ఈ నిరసనలు ఏదైతే మన బ్యానర్ మీద ఉన్న నిరసనలన్నీ అక్కడ తెలియజేస్తూ అక్కడ ఉన్నటువంటి సిఐ గారికి ఈ యొక్క మెమరాండం సమర్పిస్తారు మన గౌరవ పెద్దలు కదిరి బాబురావు గారు, కైనాల గారు. ఓకే, thank you. ఇక్కడ ఇచ్చేసిన పెద్దలందరూ.
సిబిఐ ఎంక్వైరీ చెయ్యాలి, చెయ్యాలి. నకిలీ మద్యం కుంభకోణంపై సిబిఐ ఎంక్వైరీ చెయ్యాలి, చెయ్యాలి. బెల్ట్ షాపులు అరికట్టాలి, బెల్ట్ షాపులు అరికట్టాలి. పర్మిట్ రూములను రద్దు చేయాలి. కల్తీ మద్యాన్ని అరికట్టాలి. బెల్ట్ షాపులను అరికట్టాలి. పర్మిట్ రూములను రద్దు చేయాలి.
లేడీస్ అమ్మ చింతండి తీసుకో. సిబిఐ దర్యాప్తు చెప్పి ఇవే కొట్టేసారు అలా.